అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. అందరూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోనైతే చూద్దామండి. ఈరోజు వీడియో వచ్చేసి సప్త శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, ఆ విశిష్టత గురించి తెలుసుకుందామండి. ఈ పూజ చేస్తే మనకు తప్పకుండా కోరికలు నెరవేరుతాయా అనే విషయాన్ని కూడా తెలుసుకుందామండి. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మనకు అక్టోబర్ నాలుగవ తారీఖు వచ్చే శనివారము చాలా విశేషమైనదండి. తప్పకుండా ఈ శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మనకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మనకు ఇప్పుడు తిరుమల శనివారాలు అయితే జరుగుతున్నాయండి. ఈ తిరుమల శనివారాలలో వచ్చే మూడవ శనివారమే మనకు ఇప్పుడు నాలుగవ తారీఖు వస్తుందండి అక్టోబర్. ఈ ఈ శనివారానికి చాలా విశిష్టత ఉందండి. ఈ శనివారం కనుక ఆ వెంకటేశ్వర స్వామిని ఇలా మనము భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో స్వామివారిని పూజించుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే లభిస్తుందండి. వీలైన వారందరూ కూడా తప్పకుండా స్వామివారిని పూజించుకోండి. అలాగే ఈ తిరుమల శనివారాల విశిష్టత గురించి ఆల్రెడీ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ శనివారాలలో పూజ చేయడం వల్ల మనకు ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా తెలుసుకున్నాము. ఎవరైనా తెలియని వారు ఉంటే మన వీడియోస్ని అయితే చూడండి. అలాగే సప్త శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులు చేసుకోవాలనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈ పూజ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసమైతే చూసేద్దాము. సప్త శనివారాల వ్రతం అనేది మనము ముఖ్యంగా ఏడు శనివారాలు ఈ పూజనైతే చేసుకోవాలండి. మనకున్న శక్తి కొలది ఆ వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకొని మనము ఏదైనా కోరికను స్వామివారికి సంకల్పంగా చెప్పుకొని, ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది కదండి. అలాంటి వారు ఈ ఈ పూజనైతే మొదలు పెట్టుకోండి, మనకు ఫలితం అయితే తప్పకుండా లభిస్తుందండి. కాకపోతే పూజ అనేది నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో తప్పకుండా మంచిగా చేసుకోవాలండి. మంచి మనసుతో స్వామివారిని పూజించుకోవాలి. అలాగే ఉపవాసం ఉంటే కనుక ఇంకా మంచిది. అలా ఉండలేని వారు ఒక్క పూట అయినా భోజనం చేసి పూజనైతే చేసుకోవచ్చండి. ముందుగా ఈ పూజని ఉదయాన్నే చేసుకోవడం వల్ల మంచిదండి. అలాగే వీలైతే ఇలా పిండి దీపాలను వెలిగించుకొని స్వామివారిని పూజించుకుంటే చాలా మంచిదండి. పూజలో ఇలా ఏడు పిండి ప్రమిదలనైనా వెలిగించుకోవచ్చు. మనకు అలా వీలు కాని వారు రెండు దీపాలనైనా వెలిగించుకోవచ్చండి. ఇది కూడా చేత కాదనుకునేవారు నార్మల్గా మనం పూజ చేసుకున్న దీపాలని వెలిగించుకొని స్వామివారికి ఒక్క తులసి దళాన్నైనా సమర్పించుకొని స్వామివారి నూట ఎనిమిది నామాలను మనము చెప్పుకొని పూజలో పూజ చేసుకోవచ్చండి. అలాగే గోవిందనామాలు, అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా చదువుకొని స్వామివారిని భక్తిగా మనసులో తలుచుకోండి. తప్పకుండా మన కోరిక అయితే నెరవేరుతుందండి. ముఖ్యంగా ఈ శనివారాల వ్రతం చేసుకునే వారికి ఆ శనీశ్వర స్వామి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుందండి. ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో వారందరికీ కూడా ఆ శనీశ్వర స్వామి నుంచి ఎలాంటి కష్టాలు బాధలు కూడా ఉండవండి. ఉన్నా కూడా ఈ పూజ చేయడం వల్ల తొలగిపోతాయనేసి మన పురాణాల ప్రకారం అయితే తెలుస్తుందండి. అందుకనేసి ఈ శనివారానికి చాలా విశేషమని చెప్పుకోవచ్చండి. అన్ని పూజలలో ఈ సప్త శనివారాల వ్రతం చాలా విశేషమైనదండి. ఈ పూజ వల్ల మనకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహమే కాకుండా సకల దేవతల ఆశీర్వాదాలు కూడా తప్పకుండా లభిస్తాయండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే నాకు తోచిన విధంగా స్వామివారి పూజనైతే మొదలు పెట్టుకున్నానండి. ఇక్కడ నా మొదటి సప్త శనివారాల వ్రతాన్ని అయితే ఇలా చేసుకున్నానండి. మన పూజ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. పూజలు అయితే ఇక స్వామివారికి చలివిడిని, పులిహోరని, పొంగల్ని అయితే నైవేద్యంగా సమర్పించుకున్నానండి. ఇలా ఇంకా లాస్ట్లో కొబ్బరికాయని సమర్పించి కర్పూరం.